ఉమ్మడి కర్నూలు జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉగాది బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు భారీ సంఖ్యలో శ్రీశైలానికి చేరుకుంటున్నారు. శ్రీశైలంలో ఉగాది బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇందులో భాగంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని కర్నూలు డిపో మేనేజర్ టి శ్రీనివాసులు కొన్ని ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు.
ఆర్టీసీ కర్నూలు జిల్లా చీఫ్ ట్రాఫిక్ మేనేజర్గా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈ ఏప్రిల్ మాసంలో ఉగాది వచ్చేసి మనకు ఈ తొమ్మిదవ తేదీ అంటే మంగళవారం శ్రీశైల మల్లికార్జున స్వామిని ఆరాధించడానికి మరి రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఎంతోమంది భక్తులు మరి వస్తున్నారు. వారికి మరి ప్రయాణ సౌకర్యము సులభంగా మరి సేఫ్టీగా ఉండాలనే ఉద్దేశంతో దాదాపుగా నూట పదహైదు బస్సులను ఈ కర్నూలు జిల్లా నుంచి శ్రీశైలంకు మరి ప్లాన్ చేసి తిప్పడం జరుగుతుంది. కర్నూలు కర్నూలుకు మిగతా వివిధ ప్రాంతాల నుంచి నడుస్తూ వచ్చే భక్తులు దాదాపు వెంకటాపురం వరకు బస్సులు వెళ్ళి అక్కడి నుంచి కూడా నడవడం జరుగుతుంది. కొంతమంది అయితే డైరెక్ట్గా వాళ్ళ పల్లెల నుంచి కూడా మరి శ్రీశైలంకు నడుచుకుంటూ వెళ్తారు. వెళ్ళినా ఎలాగైనా ఉగాది మరి పండుగ రథోత్సవం అయిన తర్వాత మంగళవారము మళ్ళీ తిరుగు ప్రయాణానికి వెళ్ళేటప్పుడు బస్సులు సౌకర్యంగా ఉండాలని మరి దూర ప్రాంతాలకు వెళ్ళేందుకు, తర్వాత దగ్గరి కర్ణాటకలోని రాయచూరు అలాంటి ప్రదేశాలు కూడా మనం బస్సులు వేశాము. ఆర్టీసీ డ్రైవర్లు ఎంతో కాలంగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు, మరియు వాళ్ళు వచ్చేసి అనుభవమే కాకుండా వాళ్ళకు మేము స్పెషల్ ట్రైనింగ్ కూడా ఈ ఘాట్ సెక్షన్లో తిరిగేదానికి ఇస్తున్నాం. కాబట్టి బస్సులు కూడా ఘాట్ ఎలిజిబుల్ ఉన్న బస్సుల్ని సెలెక్ట్ చేసి మరీ మేము బస్సులు తిప్పుతున్నాము. ఛార్జీలు గత సంవత్సరం ఏ ఛార్జీలు ఉంటే ఇప్పుడు కూడా అవే ఛార్జీలనే మేము కంటిన్యూ చేస్తున్నాము. అలాగే ఎమ్మిగనూరు నుంచి శ్రీశైలంకు నాలుగు వందల యాభై రూపాయలు, కోడూరు నుంచి శ్రీశైలానికి నాలుగు వందల రూపాయలు, కర్నూలు నుండి శ్రీశైలానికి మూడు వందల యాభై రూపాయలు, నందికొట్కూరు నుంచి శ్రీశైలానికి మూడు వందలు, ఆత్మకూరు శ్రీశైలానికి రెండు వందల యాభై, మహానంది నుంచి శ్రీశైలం ఆర్ శ్రీశైలం నుంచి మహానంది రావడానికి మూడు వందల యాభై రూపాయలు. ఇవి మామూలు రోజుల్లో ఏదైతే ఛార్జీలు ఉన్నాయో అదే ఛార్జీలని పెట్టడం జరిగింది. మరి ఇంత సౌకర్యవంతంగా ప్రభుత్వం అన్నీ కల్పిస్తోంది కాబట్టి మరి ప్రజలు ఈ సౌకర్యాలను వినియోగించుకొని తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.